Subbus food ఛానల్కి స్వాగతం. మీకు మా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ అండ్ అప్డేట్స్ కావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి దాని తర్వాత ఉండే బెల్ సింబల్ క్లిక్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం గరికతో కషాయం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఇది గరిక. ఈ గరిక అనేది పల్లెటూళ్లలో పొలాల్లోనూ చేల గట్ల మీద బాగా పెరుగుతుంది. ఈ గరికను పల్లెటూళ్లలో గరిక పచ్చడి చేయడానికి కూడా ఉపయోగిస్తారు. ఈ గరిక కషాయాన్ని డాక్టర్ ఖాదర్ వలీ గారు ఏడు రకాల వ్యాధులను నయం చేయడానికి సజెస్ట్ చేశారు. అవి: ఒకటి బరువు ఊబకాయం తగ్గడానికి, రెండు నరాల సమస్యలకు, మూడు మూర్ఛ అంటే ఫిట్స్ రోగానికి, నాలుగు చర్మ వ్యాధుల నివారణకు, ఐదు పక్షవాతం తగ్గడానికి, ఆరు హెచ్ఐవి నయం చేయడానికి, ఏడు లూపస్ వ్యాధి నివారణకు డాక్టర్ ఖాదర్ వలీ గారు ఈ గరిక కషాయాన్ని సజెస్ట్ చేశారు. డాక్టర్ ఖాదర్ వలీ గారి సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యం అనే బుక్లో ఈ కషాయాలను ఎలా తయారు చేసుకోవాలి, అలాగే ఎలా ఉపయోగించాలి అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మేము ఆ బుక్ యొక్క పీడిఎఫ్ కాపీ గూగుల్ డ్రైవ్ లింక్ని ఈ క్రింది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాము. మీరు ఆ బుక్ని ఆ లింక్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దయచేసి ఆ సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యం అనే బుక్ను ఒకసారి చూడండి. ఇప్పుడు మనం డాక్టర్ ఖాదర్ వలీ గారు చెప్పిన పద్ధతిలో ఈ కషాయం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ గరికను ఒక గుప్పెడు తీసుకుని దాన్ని నీటితో ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఈ గరిక వేసుకుని అందులో ఒక గ్లాసు నీళ్లు పోసుకుని రెండు నుంచి మూడు నిమిషాల పాటు మరగబెట్టండి. ఇలా మరగబెట్టిన కషాయాన్ని పక్కకు తీసుకుని దాని మీద మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు చల్లారనివ్వండి. ఇప్పుడు దీనిని మనం వడగట్టుకుంటే మనకు garika kashayam రెడీ. ఈ గరిక కషాయం టేస్ట్లెస్గా ఉంటుంది కాబట్టి డాక్టర్ ఖాదర్ వలీ గారు ఈ కషాయంలో కొంచెం తాటి బెల్లం పాకం వేసుకుని తాగవచ్చని చెప్పారు. అందువల్ల షుగర్ లేని వాళ్ళు ఇందులో కొంచెం తాటి బెల్లం పాకం వేసుకుని తాగవచ్చు. సో ఫ్రెండ్స్, గరికతో కషాయం ఎలా తయారు చేసుకోవాలో చూశారుగా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వచ్చే గంట సింబల్ను నొక్కండి. తద్వారా మేము ఫ్యూచర్లో చేయబోయే వీడియోస్ అన్నీ మేము పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫై అవుతాయి.